తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. టూ ఇయర్స్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి.
Welcome to Suman T V. ఇవాళ ఒక ఆసక్తికరమైన సన్నివేశం తెలంగాణలో జరిగింది. ఏంటి అంటే మాజీ ముఖ్యమంత్రి kcr ఫామ్ హౌస్లో తెలంగాణ మంత్రి పొన్నం ప్రభాకర్ హడావిడి. ఇవాళ పొన్నం ప్రభాకర్ ముఖ్య మాజీ ముఖ్యమంత్రి kcrని కలిశారు. చాలా రోజుల తర్వాత kcr మీడియా ముందుకు వచ్చారు, కెమెరాల ముందు కనిపించారు. kcr తన ఎర్రవల్లిలో ఉన్న తన ఫామ్ హౌస్లోనే ఉంటున్నారు. అక్కడే వ్యవసాయం చూసుకుంటూ రాజకీయాల్ని కొడుకు కూతురు అప్పచెప్పారు. అక్కడే వ్యవసాయం చూసుకుంటూ ఆయన చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నారు. అక్కడికి ఇవాళ ప్రభుత్వం తరఫున ఆహ్వాన పత్రికను పట్టుకొని మంత్రి పొన్నం ప్రభాకర్ ఇవాళ kcr ఎర్రవల్లి ఫామ్ హౌస్కి వెళ్ళారు. అక్కడ ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మనం విజువల్స్లో చూస్తున్నాం పొన్నం ప్రభాకర్ కారులో వెళ్తున్న దృశ్యాల్ని. పొన్నం ప్రభాకర్ అక్కడికి వెళ్ళి kcrని కలిశారు. kcrని కలిసి రేపు తొమ్మిదవ తేదీన తెలంగాణ సెక్రటేరియట్లో ప్రారంభించబోతున్న, ఆవిష్కరించబోతున్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు ఆహ్వానాన్ని అందించారు. చాలా రోజుల నుంచి కే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నారు, kcr నీకు దమ్ముంటే రా, బయటికి రా, ఫామ్ హౌస్ వదిలేసి రా, నీవు అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, ప్రజల ముందుకు రా అని సవాల్ చేస్తూ వస్తున్నారు రేవంత్ రెడ్డి. ఈ సవాళ్ళ నేపథ్యంలో ఇవాళ kcrని పొన్నం ప్రభాకర్ కలిశారు. ఆహ్వాన పత్రిక ప్రభుత్వం తరఫున వెళ్ళి ఆయన ఆహ్వానం అందించారు. kcrని రేపు ఏదైతే పార్లమెంట్లో రేపు సెక్రటరేట్లో జరిగే తొమ్మిదో తేదీన సెక్రటరేట్లో జరిగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మర్యాదపూర్వకంగా ఆహ్వానం పలికారు. పొన్నం ప్రభాకర్తో పాటు పొన్నం ప్రభాకర్ అక్కడికి వెళ్ళినప్పుడు సంతోష్రావు ఉన్నారు, జోగినపల్లి సంతోష్రావు ఉన్నారు, చాలామంది బీఆర్ఎస్ నేతలు అక్కడ ఉన్నారు. kcr పొన్నం ప్రభాకర్కి సాదరంగా స్వాగతం పలికారు. పొన్నం ప్రభాకర్తో ప్రభుత్వానికి సంబంధించిన అంశాలపైన కూడా చర్చ జరిగినట్టుగా తెలుస్తోంది. మొత్తానికి రేవంత్ రెడ్డి గురించి కూడా అక్కడ చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ఏదైతే తెలంగాణలో ఒక గతంలో ఎప్పుడూ లేని విధంగా బీఆర్ఎస్ వర్సెస్ అధికార పార్టీ కాంగ్రెస్కి మధ్య, ప్రభుత్వ అధికార కాంగ్రెస్కి మధ్య వార్ కొనసాగుతుంది, డైలాగ్ వార్ కొనసాగుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పొద్దున్న లేస్తే kcrని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తున్నారు. ఇటు ktr, హరీష్ రావు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇంత పగ ప్రతీకారం ఉందా అని ప్రజలు భావించే విధంగా వీళ్ళ డైలాగ్ వార్ నడుస్తుంది. ఈ నేపథ్యంలో పొన్నం ప్రభాకర్ నవ్వుతూ వెళ్ళి kcrని పలకరించి ఆహ్వాన పత్రిక అందించడం, kcr ఆయన సాధారణంగా ఆహ్వానం పలకడం పొన్నం ప్రభాకర్కి, ప్రభుత్వంతో సఖ్యతతోనే ఉన్నాం ప్రభుత్వంతో అన్నట్టుగా ఆ సిచ్యువేషన్ కనిపించడం, ఇదంతా చూస్తుంటే కొంత ఆసక్తికరమైన వాతావరణం ఏర్పడింది. అయితే పొన్నం ప్రభాకర్కి kcr ఏం చెప్పారు? వస్తున్నారా నిజంగా? రేపు వస్తారా? రేపు ఎల్లుండి అక్కడికి వస్తారా? అక్కడికి వస్తారా? తెలంగాణ సెక్రటేరియట్కి వచ్చేసి kcr ఆ వేడుకలో పాల్గొనే అవకాశం ఉందా? ఇది అతిపెద్ద ప్రశ్నగా మారింది. నిజానికి ఆ అవకాశం ఎక్కడా లేదని తెలుస్తోంది. kcr రారని కూడా కొంత బీఆర్ఎస్ వర్గాల నుంచి మనకు సమాచారం అందుతోంది. నేను రానని అక్కడ మొహం మీద చెప్పలేకపోయినప్పటికీ kcr రారు అనేది మాత్రం కొంత అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో వివాదం కొనసాగుతోంది. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, రూపు మార్చడం పైన బీఆర్ఎస్ తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తం చేసింది. ktr డా చాలా నేరుగా డైరెక్ట్గా తెలంగాణ తల్లి విగ్రహం కాదు, ఇది పూర్తి స్థాయి కాంగ్రెస్ తల్లి విగ్రహం అని విమర్శలు చేశారు. కారణం ఏంటంటే తెలంగాణ కొత్తగా ఏదైతే రేవంత్ కొత్త ప్రభుత్వం ప్రపోజ్ చేసిన తెలంగాణ తల్లి విగ్రహానికి విగ్రహంలో తీవ్రమైన మార్పులు ఉన్నాయి. గతంతో ఉన్న గతంలో తెలంగాణ తల్లి విగ్రహాలు ఏదైతే ప్రతిష్ఠించున్నారో బీఆర్ఎస్ ప్రభుత్వం, ఆ విగ్రహానికి ఈ విగ్రహానికి తీవ్రమైన మార్పులు ఉన్నాయి. తలపైన కిరీటం లేదు, చేతిలో బతుకమ్మ లేదు, అట్లాగే చీర రంగు మార్చేశారు. వీళ్ళు కాంగ్రెస్ ఎక్కువగా కాంగ్రెస్ మూడు రంగుల జెండాలో ఉండే గ్రీన్ కలర్ శారీ ఒకటి, గోల్డ్ అంచుతో ఉండే గ్రీన్ కలర్ శారీ పెట్టారు. అట్లాగే ఆశీర్వదిస్తున్నట్టుగా హస్తం గుర్తు చూపించారు. సో ఇది కేవలం కాంగ్రెస్ని ప్రతిబింబించే విధంగా ఈ విగ్రహం ఉందనే విమర్శలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలో kcr ఈ విగ్రహ ఆవిష్కరణకు వస్తారా అనేది కూడా ఆసక్తికరంగా మారింది. ఇంకోటి ఏంటంటే సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్ట పైన కూడా, ప్రతిష్ఠించే ప్రాంతం పైన కూడా మొదటి నుంచి వివాదం కొనసాగుతోంది. ఏ ఎక్కడైతే తెలంగాణ సెక్రటేరియట్ ముందు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ వస్తుంది. గతంలో kcr ఉన్నప్పుడు, kcr అధికారంలో ఉన్నప్పుడు ఏ ప్లేస్లో అయితే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నారో ఆ ప్లేస్లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడం, ఆ తర్వాత తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసుకెళ్లి సెక్రటేరియట్ లోపల ప్రతిష్ఠించడం, విగ్రహాన్ని వ్యతిరేకిస్తుంది B B R S party. At the same time ఆ ప్లేస్ను కూడా మొదటి నుంచి వ్యతిరేకిస్తుంది. సో ఇష్టం లేని ఈ కార్యక్రమానికి kcr వస్తారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. మొత్తానికైతే ప్రభుత్వం మాత్రం బాధ్యతగా ప్రతిప ప్రతిపక్ష నేత, అట్లాగే రెండు దఫాలు తెలంగాణను పరిపాలించిన ముఖ్యమంత్రి kcr ఆయన దగ్గరికి వెళ్ళి ఆహ్వానం అయితే అందించింది. పొన్నం ప్రభాకర్ ప్రభాకర్ ప్రభాకర్కి ఆ బాధ్యతలను అప్పచెప్పింది. పొన్నం ప్రభాకర్ నేరుగా ఎర్రవల్లిలో ఉన్న kcr ఫామ్ హౌస్కి వెళ్ళడం, అక్కడ కేసీఆర్తో కూర్చోవడం, మాట్లాడడం, కేసీఆర్ని పలకరించడం, వారి ఆరోగ్య విషయాల గురించి తెలుసుకోవడం, ఆ తర్వాత ప్రభుత్వం తరఫున ఆహ్వానం అందించడం, ఇదంతా జరిగిపోయింది. మరి మీరేమనుకుంటున్నారు మీరేమనుకుంటున్నారు రేపు డిసెంబర్ తొమ్మిదో తారీఖున రేవంత్ ప్రభుత్వం వన్ ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఆవిష్కరిస్తున్న, సెక్రటరియట్లో ఆవిష్కరిస్తున్న తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి kcr వస్తారా రారా? మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. మీ కామెంట్స్ పైన నేను మరో వీడియో చేస్తా. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
గౌరవ కె చంద్రశేఖరరావు గారు, మాజీ ముఖ్యమంత్రి గారు, ప్రస్తుత ప్రతిపక్ష నాయకులు కూడా తెలంగాణ ప్రభుత్వ పక్షాన ఆహ్వానం చేయడానికి నేను రాష్ట్ర ప్రభుత్వం పక్షాన, అదేవిధంగా మా ప్రోటోకాల్ డిపార్ట్మెంట్ చైర్మన్ అర్కార వేణుగోపాల్ గారు, ప్రోటోకాల్ డైరెక్టర్ వెంకట్రావు గారు ఈరోజు kcr గారిని కలిసి ఆహ్వాన పత్రం ఇచ్చి తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు రమ్మని కోరడం జరిగింది.